ప్రజలకు అర్థమైపోయింది. కేటీఆర్ లాంటి ఇప్పుడు మీరు అంటుండొచ్చు, కొందరు అంటుండొచ్చు, వీళ్ళకి brs party ఢిల్లీలో ఏం పని, bjpకే పని, కాంగ్రెస్కే పని. కాంగ్రెస్ తోటి bjp తోటి ఏం కొట్లాడారు, వాళ్ళు ఏం తెచ్చారు? వాళ్ళు bjp ఉందా? వాళ్ళు బియ్యం పంచుతున్నారు తప్ప, అత్యంతలో పంచుతున్నారు తప్ప ఏదన్నా ఇచ్చిరా తెలంగాణ రాష్ట్రానికి? ఒక్క స్కీమ్ చెప్పారు, ఒక్క ప్రాజెక్ట్ చెప్పారు, ఏదన్నా మోడీ పేరు మీద ఏదన్నా ఇచ్చిర్రా? మన కిషన్ రెడ్డి ఏదన్నా తెచ్చిండా? ఒక్కటి చెప్పుర్రి ప్లీజ్. నాకైతే తెలియదు, మరి ఏమన్నా తెచ్చిండొచ్చు, చాలా పైసలు తెచ్చిండొచ్చు, ఎందుకంటే ప్రతి దాంట్లో వాళ్ళదే ఉందని చెప్తారు. ఒక్కటన్నా వాళ్ళ పేరు మీద పదేళ్ళల్లా వాళ్ళు పదేళ్ళు ఉన్నారు, మనం పదేళ్ళు ఉన్నాం, ఒక్కటి ఇయ్యలే, వాళ్ళది అయిపోయింది. కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాలన్నీ కొట్టుకుంటూ పోతూనే ఉన్నాడు bjp. ఇప్పుడు వాళ్ళకి మిగిలిన ఎన్ని రాష్ట్రాలు ఇప్పుడు రెండు, ఏదేది? కర్ణాటక, తెలంగాణ. మోడీ మన ప్రైమ్ మినిస్టర్ వస్తుంటాడు, మూడోసారి ప్రైమ్ మినిస్టర్ అయినాక ఏం చేస్తున్నాడో మీకు కూడా తెలుసు కదా. అట్లా ఇప్పుడు ఈ పదేళ్ళు అయింది, మూడోసారి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అయ్యిండు అనుకో, ఈ ఐదేళ్లలో ఎన్ని రాష్ట్రాలు కొట్టుకొస్తున్నాడు ఆయన? మీరు చెప్పకపోతే నాకు లెక్క రాదు, జర చెప్పా. ఎనిమిది రాష్ట్రాలు కొట్టేసాడు, ఆయనకి మూడో లెక్కన. కాబట్టి ఎవరి పరిపాలన వాళ్ళు పర్ఫెక్ట్గా ప్రజలలో ఉండుండ్రి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. తప్పకుండా మీరు బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. కానీ మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నాం, మీకు మంచిగా సపోర్ట్ చేస్తున్నాం. కానీ మీరు ఈ మాటలు మమ్మల్ని మాట్లాడితే ఆ భగవంతుడే చూస్తాడు, ఆ ప్రజలే చూస్తారు. తప్పకుండా మీకు తగిన బుద్ధి చెప్తారు. జై తెలంగాణ, జై కేసీఆర్.